హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు వచ్చి దోసకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా దోసకాయ కర్రీ కోసం నేను పక్కకు పెట్టుకున్నానండి ఇలా ఐటమ్స్. స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్క యాడ్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ దోసకాయని నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి ఇందులో యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చుకోవాలండి. దోసకాయ ముక్కలు నేను పొట్టు తీసి కట్ చేశాను కదండి, తొందరగానే ఉడుకుతుంది. ఇలా ఉడికిన దాంట్లోకి నేను ముందుగానే ఒక మీడియం సైజు టమాటా ముక్క తీసుకొని కట్ చేసి పెట్టుకున్నానండి. అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర కూడా నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది దోసకాయ ముక్కలకు పడితే అని. మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడికించి ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ కారం, 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ కర్రీ రెడీ. అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.